ప్రతి సమస్యకు బదులిచ్చే బాబా. నేను ఒక సాయి భక్తురాలిని. మేము యుఎస్ఏలో ఉంటున్నాము. ఒకరోజు 6 సంవత్సరాల మా బాబు స్విమ్ గాగుల్స్ ధరించకుండా స్విమ్మింగ్కు వెళ్ళాడు. మరుసటి రోజు నుండి తను రోజులో చాలాసార్లు తన కళ్ళు నులుముకుంటుండేవాడు. మేము మొదట తను ఎందుకు అలా చేస్తున్నాడో తెలుసుకోలేకపోయాము. బహుశా తను ఊరికే అలా చేస్తున్నాడేమో అనుకున్నాము. కానీ ఒకానొక సమయంలో కళ్ళ లాగుతుండడం వల్ల తను సరిగ్గా చదవలేకపోతున్నాడని గమనించాము. దాంతో తన కళ్ళకు ఏమైందోనని నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే ఇక్కడ యుఎస్ఏలో కంటి డాక్టర్ అపాయింట్మెంట్ అంత సులువుగా లభించదు. కనీసం 2 నెలల సమయం పడుతుంది. అయినప్పటికీ నేను చాలా కంటి హాస్పిటల్స్కి కాల్ చేసి నా ప్రయత్నం నేను చేశాను. కానీ అదృష్టం లేకపోయింది. అప్పుడు బాబాకి ఐ డ్రాప్స్ వేసి బాబాను ప్రార్థించాము. బాబా దయతో రోజురోజుకి తనకు మెరుగయ్యింది. చాలా ధన్యవాదాలు బాబా. దయచేసి తనతో ఉండండి. తనకి మంచి ఆరోగ్యం, విద్య అనుగ్రహించండి బాబా. మా అమ్మ కొంతకాలం మాతో గడపడానికి యుఎస్ఏ వచ్చింది. తను ఒకరోజు హఠాత్తుగా తన ఎడమ చేయి నొప్పిగా ఉంటుందని ఫిర్యాదు చేసింది. నేను అమ్మ చేతిని గమనిస్తే కొద్ది వైపు ఉండటం గుర్తించాను. కొద్దిగా వాపు ఉండటం గుర్తించాను. బహుశా ఏదైనా పురుగు కుట్టి ఉండొచ్చు, పర్వాలేదు అనుకున్నాను. కానీ రోజురోజుకి అమ్మ పరిస్థితి బాగా లేకుండా పోయింది. ఎడమ చేయి కాబట్టి నాకు చాలా భయమేసి ఇది హృదయానికి సంబంధించినది కాకూడదని బాబాని ప్రార్థించాను. ఆ రోజు రాత్రి అమ్మ ఒక టాబ్లెట్ వేసుకుంది. మర్నాడు ఉదయాన్నే ఆమె నాకు బాగానే ఉంది, ఎలాంటి నొప్పి లేదు అని చెప్పింది. అంతా బాబా దయ. చాలా ధన్యవాదాలు బాబా. దయచేసి నా తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి బాబా. ఒకరోజు ఉదయాన్నే మా అత్తగారింటి నుండి అత్తగారికి ఆరోగ్యం బాగోలేదని, ఆమె దాదాపు 10 రోజులు ఐసీయూలో ఉన్నారని మాకు ఫోన్ వచ్చింది. అది విని వీసా సమస్యల వలన మేము చాలా ఆందోళన చెందాము. ఇండియా వెళ్ళడానికి మా పాస్పోర్ట్లపై వీసా స్టాంపింగ్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉండగా ఉన్నపళంగా స్లాట్లు లభించని పరిస్థితి. అదృష్టవశాత్తు నా భర్త స్లాట్ బుక్ చేయగలిగారు. కానీ నాకు ఏ స్లాట్ చూపించలేదు. నేను చాలా ఆందోళన చెందాను. ఎందుకంటే వీసా విషయాలన్నీ వాళ్ళకి తెలియవు కాబట్టి వాళ్ళు చెడుగా ఆలోచిస్తారు. పైగా అది పల్లెటూరు అయినందున ఇతరులు కూడా నన్ను నిందిస్తారు. ఈ విధంగా నా మనసులో చాలా ఆందోళన కొనసాగింది. ఇలా ఉండగా ఒక గురువారం నేను బాబా గుడికి వెళ్ళి ఆయన్ని ప్రార్థించి ఇటువంటి వాతావరణంలో నేను ప్రయాణించగలనా లేదా అని అడిగి సమాధానం కోసం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ సైట్లో చూశాను. బాబా ప్రయాణం చేస్తానని సమాధానమిచ్చారు. అది చూసి నాకు స్లాట్ దొరుకుతుందని, ఇండియా వెళ్తానని చాలా నమ్మకంగా అనిపించింది. కానీ ఒక మామూలు మనిషిగా నా మనసులో ఎక్కడో స్లాట్ చూపడం లేదు, ప్రయాణం ఎలా సాధ్యం అన్న ప్రశ్న తలెత్తింది. అయితే మరుసటి రోజు ఉదయం నేను వీసా సైట్ తెరిస్తే స్లాట్లు చూపించింది. నేను బుక్ చేసుకోగలిగాను. చాలా సంతోషించాను. కోటి కోటి ప్రణామాలు బాబా. మీరు చాలా ప్రశ్నలకు సమాధానమిచ్చారు. చాలా ధన్యవాదాలు బాబా. ఇంకా అన్నిటికీ చాలా ధన్యవాదాలు. ఈ జన్మలో మీరు మా గురువుగా ఉన్నందుకు మేము చాలా ధన్యులం. మాకు ఇంకేం కావాలి బాబా? దయచేసి ప్రతి జన్మలో మీరు మాతో ఉండండి. మమ్మల్ని విడిచిపెట్టవద్దు బాబా. దయచేసి అందరికీ మంచి ఆరోగ్యం, ఆనందం అనుగ్రహించండి బాబా. ఓం సాయిరామ్.